జై వాసవి. వాసవి శతమానం భవతికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పుట్టినరోజులు మరియు పెళ్లి రోజులు జరుపుకుంటున్నటువంటి మన వాసవీయ నాయకులను చూసేద్దామా మరి? Get ready. Vasavian silver star KCGF Jandhyam Madhavi, governor, Karimnagar V107A district. వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. 2024వ సంవత్సరంలో మీరు వాసవి సంస్థ ద్వారా చేయబోయే సేవలకు గాను ముందుగా శుభాకాంక్షలు, అలాగే కృతజ్ఞతలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి వాసవీయన్ నాయకులని, పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి లీడర్స్ని అందరినీ శుభాకాంక్షలు అందజేశాం కదా. మళ్ళీ ఇదే సమయానికి రేపు కలుద్దాం. అంతవరకు సెలవు. జై వాసవి.